Hi friends, welcome to my channel. Friends, ఇవాళ నేను mango pulihor ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి చెట్టు నుంచి కోసిన కాయలండి, చాలా బాగుంటాయి చెట్టు కాయలు ఇవి. ఇంక ఇక్కడ mango pulihor కోసం అయితే నేను ఇక్కడ 2 మ్యాంగోస్ని అయితే తీసుకున్నాను. ఇంకా దీన్ని అయితే పీల్ చేసేసుకుంటున్నాను అనమాట. సమ్మర్ కదా, మ్యాంగోస్ ఉంటాయి కదా, mango pulihor చాలా బాగుంటుంది. సమ్మర్లో నిమ్మకాయ పులిహోర కన్నా కూడా mango pulihor ఎక్కువ చేసుకుంటాము, మ్యాంగోస్ దొరుకుతాయి కాబట్టి. ఇంకా విడిగా మనకి మ్యాంగోస్ దొరకవు కదా, సమ్మర్లోనే దొరుకుతాయి కాబట్టి. ఇంకా నేను ఇప్పుడు సమ్మర్ అయితే ఖచ్చితంగా mango పులిహోరే చేసుకుంటాను. ఇంక ఇక్కడ ఏమంటే ఇంకా పీల్ చేసేసుకున్న తర్వాత మొత్తాన్ని కూడా తురిమేసుకుంటున్నాను అనమాట మామిడికాయని. ఇంకా మిక్సీ అయినా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు కోసేసుకొని మిక్సీ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా తురుముకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ 2 కాయల్ని కూడా నేను తురిమేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ రైస్ కూడా వండేసుకున్నాను, అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఈ రైస్లో ఏమంటే సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఒకసారి రైస్ అంతటిని కూడా కలిపేసుకొని దాంట్లో మనకి పులిహోరకి ఎంత క్వాంటిటీ అయితే సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని, ఇందాక మనం మామిడికాయని అయితే తురిమి పెట్టుకున్నాం కదా, ఆ మామిడికాయని కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. కలిపేసుకొని ఒక 10-15 మినిట్స్ అయితే పక్కన పెడతానండి. ఇంకా ఎందుకంటే నానితే బాగుంటుంది, అందుకని చెప్పేసి కలిపేసి పక్కన పెట్టుకుంటాను. నిమ్మకాయ పులిహోర కూడా నేను సాల్ట్ నిమ్మకాయ రసము కలిపేసుకొని పక్కన పెట్టుకుంటాను ఒక 15 మినిట్స్. ఆ తర్వాత తాలింపు పెట్టుకుంటాను, అప్పుడైతే బాగుంటుంది నానితే. ఇంకా ఇక్కడ ఏమంటే అది పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇంకా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకొని ఇంకా పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకున్నాను. ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా పులిహోరకి ఏంటంటే తాలింపే కదా టేస్ట్, ఇంకా తాలింపు ఎక్కువ వేసుకుంటేనే పులిహోర టేస్ట్ బాగుంటుంది. తాలింపు కొంచెం తక్కువైనా కూడా బాగోదు టేస్ట్ అయితే. ఇంకా ఇక్కడైతే తాలింపు కూడా వేసేసుకున్నాను. ఇంకా తాలింపులోనే పసుపు కూడా యాడ్ చేసుకుంటాను అనమాట. ఇంకా రైస్లో అయితే కలుపుకోను, తాలింపులోనే వేసేస్తా. పసుపు కూడా ఆయిల్లోనే వేసేసుకొని వేసేస్తాను అనమాట. అప్పుడు బాగుంటుంది కలరు. ఆయిల్లో పసుపు ఆయిల్లో వేస్తేనే బాగుంటుంది. ఇలా కలుపుకోవడం కన్నా రైస్లో కన్నా ఆయిల్లో వేసుకుంటేనే పసుపు కలర్ అయితే బాగుంటుంది పులిహోరకి. ఇంక ఇక్కడైతే మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎంత ఎమ్మీగా ఉండే టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching.